హాయ్ అండి, హాయ్ Aruna ఇంటి వంటలకు స్వాగతం. ఈరోజు మనం పాలకూర చికెన్ అనేది వండుకుందామండి. ఇక్కడ నేను కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దీనికి కావలసిన ఏంటో మనం చికెన్ వేసుకుంటూ చెప్పేసుకుందాం. ముందుగా ఇక్కడ నేను కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ కేజీ చికెన్ దీంట్లో వేస్తున్నానండి నేను. దీంట్లో అండి ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే మనం తినే విధానాన్ని బట్టి కారం అయితే వేసుకుందామండి. చికెన్ కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను. పసుపు అండి, సాల్ట్ అండి, మనకు రుచికి సరిపోను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక చిన్న బౌల్లో పెరుగు అనేది తీసుకున్నాను నేను, ఇది వేసుకుంటున్నాను. పెరుగు వేసుకోవడం వల్ల మనకు చికెన్లో గ్రేవీ అనేది వస్తుందండి. ఇప్పుడు ఇవంతా కలుపుకుందాం. మన చికెన్ అంతా ఇప్పుడు ఈ విధంగా అయితే మంచిగా కలిపి పెట్టుకున్నాం కదండి. ఒక రెండు నిమిషాలు అనేది మూత అయితే పెట్టేసుకుందాం. ఇక్కడైతే ఆయిల్ వేసుకుంటున్నానండి. చికెన్ కదా కొంచెం ఆయిల్ అనేది పడుతుంది. ఇక్కడ నేను మూడు పావుల ఆయిల్ అయితే తీసుకున్నాను. నూనె అయితే వేడైందండి. ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అండి, ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం పుదీనా వేసుకుందామండి. పుదీనా ఒక కట్ట వేసుకున్నాను నేను పుదీనా. ఇప్పుడు అండి మెంతి కూర ఒక చిన్న రెండు కట్టలు అయితే వేసుకున్నాను, చిన్నవి అండి, అప్పుడే మొలక ఎత్తినాయి. ఇదండి ఉల్లాకండి, ఉల్లాకు ఒక కట్ట తీసుకున్నాను, ఇది కూడా దీంట్లో వేసుకుంటున్నాను. ఇది మొత్తం ఫ్రై కావాలండి మంచిగా. ఇప్పుడు అండి ధనియాల పౌడరు నేను రెండు స్పూన్స్ తీసుకున్నాను. పాలకూర కట్టలండి రెండు తీసుకున్నాను. దీన్ని ఈ విధంగా సన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను, ఇది కూడా దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు మరొకసారి కలుపుకుందాం. పాలకూర అండి మంచిగా ఫ్రై కావాలి. పాలకూరలో ఉన్న వాటర్ మొత్తం పోయేంత వరకు మనం పాలకూరను అయితే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనకు పాలకూర అయితే మంచిగా అయితే ఫ్రై అయ్యిందండి. చూడండి, మనకు మొత్తం కూర అయితే దగ్గర పడింది పాలకూర. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ చికెన్ మిశ్రమం ఉంది కదా, దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు మనం చికెన్ వేసుకున్నాం కదా, ఒక్కసారి అయితే మేము వీటిని మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు మొత్తం అయితే మంచిగా కలుపుకున్నామండి. చికెన్ అయితే ఇప్పుడు మంచిగా కలిపి పెట్టుకున్నాము. ఇప్పుడు మనం మూత అనేది పెట్టేసుకుందాం దీనిపైన. మనకు కర్రీ అయితే కంప్లీట్గా తయారైపోయింది.
దీన్ని వేరే గిన్నెలో వేసుకుందాం మనం. చూడండి, మనం చేసుకున్న పాలకూర చికెన్ కర్రీ రెడీ. పాలకూర చికెన్ అనుకున్నాం కదా, కానీ దీంట్లో ఐదు రకాల ఆకుకూరలు అనేది వేసాను నేను. పుదీనా, కొత్తిమీర, ఉల్లాకు అండ్ పాలకూర, మెంతికూర ఇవన్నీ నేను వేసానండి. ఐదు రకాల ఆకుకూరలు అనేది మనం ఈ చికెన్లో వేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి పాలకూర చికెన్ కర్రీ. చాలా అయితే బాగుంటుంది. ఒకసారి మీరైతే ట్రై చేసి చూడండి. Thank you అండి. ప్లీజ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Aruna intiki vantalu నా ఛానల్ నేమ్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వంటలతో మరి మరి ఇంకా మంచి వంటలతో మీ ముందుకు వస్తానని ఆశిస్తున్నాను.